తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ అంకం రావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే శాన్వి గారు.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఒకప్పుడు ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ గారు అతన్ని పట్టించుకోలేదని, పవన్ కళ్యాణ్ గారిని కలవాలంటే ఎన్నో అపాయింట్మెంట్లు తీసుకోవాలని చెప్పి జనసేన పార్టీ నుంచి తప్పుకున్నారు. ఇప్పుడు వైసీపీలోకి చేరారు. మరి వైసీపీ వైసీపీలోకి చేరినప్పుడు కూడా అన్న party incharge, Y C P party incharge అన్న మిథున్ గారు మాత్రమే కలిశారు, కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు కలవలేదు. మరి ఇప్పుడు ఎందుకు కలగట్లేదు, అసలు ఏంటి కారణం?
అంటే ఆయన జ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వచ్చి నన్ను మా నాతో మాట్లాడితే నేను ఆలోచిస్తాను అప్పుడు అని మాట్లాడారు. అలాగే పొత్తులు సందర్భంగా చూసుకుంటా ఉంటే ఆయన కావచ్చు, హరిరామ జోగయ్య గారు కావచ్చు, ఇద్దరు కూడా రేపు పదవిలో భాగస్వామ్యం అడిగారు. అంటే ముఖ్యమంత్రి పదవి ఎన్నాళ్ళు ఇస్తారు ఏంటి, అలాగే ఇరవై నాలుగు స్థానాలైనా కనీసం డెబ్బై ఎనభై స్థానాలు తీసుకోవాలని చెప్పని మాట్లాడారు. ఈరోజు హరిరామ జోగయ్య గారు అబ్బాయి వెళ్ళి వైసీపీ పార్టీలో చేరిపోయాడు. ఇప్పుడు ఈయన చేరుతున్నాడని చెప్పి మనకు వార్తలు వస్తున్నాయి. ఈ మరి ఈయన దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా వచ్చారా?
అదే కదా.
లేదంటే ఈయనకి కానీ హరిరామ జోగయ్య గారి అబ్బాయికి కానీ లేకపోతే హరిరామ జోగయ్య గారికి కానీ ముఖ్యమంత్రి పదవి ఇస్తానని చెప్పని ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారా? చెప్పాల్సిన బాధ్యత ఆయన వాళ్ళకే ఉంది. వాళ్ళే అడిగారు కదా పవన్ కళ్యాణ్ గారి గురించి, పొత్తుల్లో ఎట్లా ఒప్పుకున్నారు మీరు అని చెప్పని.
అవును,
ఇప్పుడు వాళ్ళు పొత్తులో వెళ్ళారు, వాళ్ళంటే ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నారు, ముగ్గురు లోక్సభ స్థానాలు తీసుకున్నారు, ఇరవై నాలుగు శాసనసభ తీసుకున్నారు, మూడు లోక్సభ స్థానాలు తీసుకున్నారు. ఇప్పుడు మీరు వెళ్తున్నందువల్ల మీకు అన్నీ ఇస్తున్నారు. మీరు చెప్పిన వాళ్ళకి మరి మీరు చెబుతున్నారు కదా ఒక నాయకుడిగా, కుల సంఘ నాయకుడిగా మీకు మీరే కీర్తించుకుంటున్నారు కదా, మీరు ఎంతమంది మీ ద్వారా ఇప్పిస్తున్నారు?
అవును,
మీ ఒక్క సీటు కోసం వెళ్తే మీరు నాయకుడు అవుతున్నారా? ప్రజలు కూడా ఆలోచించుకోవాలి.
అవును,
అంటే ఆ పొత్తు కలవకూడదని, జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలని, పొత్తుని విచ్ఛిన్నం చేయాలని చెప్పని శతవిధాలా ప్రయత్నం చేశారు వీళ్ళు. కానీ వాళ్ళ సంకల్పం నెరవేరలేదు. వాళ్ళ సంకల్పం కంటే కూడా పవన్ కళ్యాణ్ గారిది, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి సంకల్పం గొప్పది కాబట్టి వాళ్ళ సంకల్పం ముందు వీళ్ళ సంకల్పం వీగిపోయింది. వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్రాన్ని చేస్తున్న అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్క ఓటు కూడా పక్కకి వెళ్లకుండా కలిసి ఈ పార్టీని ఓడించాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని తిరిగి బాగు చేయాలి, రాష్ట్రంలో భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి త్యాగాలకు సిద్ధపడి ముందుకెళ్తుంది వాళ్ళు. కానీ రాష్ట్ర పరి భవిష్యత్తు ఏమైనా పర్లేదు, ప్రజలు ఏ విధంగా అయిపోయినా పర్లేదు, మాకు శాసనసభ వస్తే చాలు, మేము శాసనసభ్యులు అయితే చాలు అని భావిస్తుంది వీళ్ళిద్దరు. కాబట్టి ఇక్కడ ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు, ఎవరు రాష్ట్రం కోసం ఆలోచిస్తున్నారు, ఎవరు తమ స్వార్థం కోసం ఆలోచిస్తున్నారు. ఐదు శాతం అమలు చేస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మీకు ద్వేష అయ్యాడు, చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకంగా పోరాటం చేశారు, చంద్రబాబు నాయుడు గారిని దించేంత వరకు మీరు పోరాటం చేశారు, మీ వంతు సహాయం మీరు చేశారు. అసలు నేను ఏమి ఇవ్వను అన్నంత జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క మాట మాట్లాడట్లేదు. ఆ రోజు మీరు మీరు మంత్రిగా వెలుగొందారు, అలాగే లోక్సభ సభ్యుడయ్యారు, అలాగే హరిరామ జోగయ్య గారు కూడా మంత్రిగా చేశారు, పదవులు అనుభవించారు. అట్లా చూసుకుంటూ ఉంటే ఎంతమంది, ఓ గంటా శ్రీనివాసరావు కావచ్చు, ఓ నారాయణ గారు కావచ్చు, చినరాజప్ప గారు కావచ్చు, మరి నెహ్రూ గారు కావచ్చు, ఎంతమంది నాయకులు మీతో లెక్కపెట్టి చూడండి, ఎంతమంది వచ్చారు మీరు.
అవును.
ఈరోజు పరిస్థితి ఏంటి ఈ ప్రభుత్వంలో చెప్పండి. ఇద్దరు నాయకుల గురించి చెప్పండి, వాళ్ళు మాట్లాడుతున్నారని. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారి పరిస్థితి ఏంటి? కేంద్ర మంత్రిగా చేశారు, రాష్ట్రానికి ఉపాధ్యక్షుడిగా చేశారు తెలుగుదేశం పార్టీ తరఫున. జ్యోతుల నెహ్రూ గారు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా చేస్తున్నారు. మీరేంటి, ఏం ఆశించారు మీరు? అంతకంటే గొప్ప పదవులు మీకు ఏమిస్తున్నారని మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తున్నారు. చెప్పాలి కదా మీరు కూడా.
సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలవకుండానే వైసీపీలోకి చేరారు కదా, మరి అంటే ఇప్పుడు సేమ్ ఇష్యూ మన పవన్ కళ్యాణ్ గారితో కూడా ఉంది. అంటే బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా జరిగిందా, ఇట్లా వదిలి వచ్చేసేమని, లేదు అంటే ఇంత ఇంత అమౌంట్ ఇస్తాము, ఇంత పదవులు ఇస్తాము అని చెప్పి ముద్రగడ పద్మనాభం గారితో జనసేన పార్టీ నుంచి తప్పుకోకముందే ఏమైనా చర్చలు జరిగాయి అంటారా?
ఇంకోటండి, ఆయన మొట్టమొదటి నుంచి కూడా నేను ఇందా చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ బలపడకూడదు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా బలపడకూడదు. ఏ కాడికి ఆయన లేకపోతే హరిరామ జోగయ్య గారి ఆలోచన ఏందయ్యా అంటే వాళ్ళ చెప్పుల చేతల్లోనే వీళ్ళు ఉండాలా. పవన్ కళ్యాణ్ గారు, ఆ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కాకూడదు, లేకపోతే పదవులు ఆయనకు రాకూడదు, ఆయన అసలు శాసనసభకే వెళ్ళకూడదు అనే కదా ఇలా ఆలోచన.
అవును.
నిజంగా ఆయనకి మేలు కోరేవాళ్ళైతే బహిరంగ లేఖలో ప్రచురించరు కదా. ఆయన పార్టీని నష్టం చేస్తున్నారు, వ్యక్తిగతంగా నష్టం చేస్తున్నారు వాళ్ళని. మీ మీరు పోనీ పార్టీని ఏదైనా లాభపడే విధంగానో మంచి కార్యక్రమాలు చేసే విధంగానో మీరు ముందుకు తీసుకెళ్తే అది ఆలోచించుకోవాలి. అంటే ఇప్పుడు మీరు ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి మీకు ప్రాధాన్యత ఇవ్వలేదు అన్నట్టు మీరు మాట్లాడుతూ నిన్నటిదాకా మీరు ప్రవర్తించారు కదా. ఈరోజు ఏ ప్రాధాన్యత ఇస్తున్నాడని చెప్పిన వైఎస్ఆర్సీపీ పార్టీకి వెళ్తున్నారు అంటే దాని అర్థం ప్రజలకు అర్థమైపోయింది కదా. మీకు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాకూడదు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకూడదు అని కోరుకుంటున్నారే తప్ప మేము అధికారంలో రావాలని మీరైతే కోరుకోవట్లేదు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అన్నారు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటానికి కులాన్ని తాకట్టు పెట్టాడు అని చెప్పని. అంటే ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటానికి మీరు కులాన్ని తాకట్టు పెడుతున్నారా? దీనికి సమాధానం చెప్పాలి కదా. అంటే ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళు మన గురించి మాట్లాడతారని ఇంగిత జ్ఞానం ఉండాలి కదా.
సార్, ఇప్పుడు పార్టీలు మారుతున్నారు కదా, అసలు దీని ఇది దేనికి అర్థం తీసుకోవాలి అంటే వాళ్ళ సొంత మీన్ ఏమైనా ఉంటుంది, ఏమైనా వస్తుంది అని చెప్పి వాళ్ళు పార్టీలు మారుతున్నారా, లేదా ప్రజల కోసం మారుతున్నారా?
ఇప్పుడు నాయకులుగా ఎదిగిన వాళ్ళు, ఒక కుల సంఘాలకు నాయకులు ఎదిగిన వాళ్ళు ఒక స్థాయిలో ఉంటారు. శాసనసభ్యులు కావాలనుకున్న వారు ఈ స్థాయిలోనే ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఈ స్థాయిలో ఉండామని వాళ్ళు ఊహించుకున్నారు, కానీ వాళ్ళ స్థాయి ఇదని ఇప్పుడు అర్థమైపోయింది. అది అంత తప్ప వేరే ఉండదు చెప్పండి.
అవును,
పదవుల కోసమే, అది శాసనసభ్యుడు కావడం కోసమే
కానీ ప్రజలకి ఏదైనా చెయ్యాలని కాదు, కానీ వాళ్ళ సొంత నష్టం ఏం జరగకూడదు, వాళ్ళకి ఏదో లాభం రావాలన్న ఉద్దేశంతోనే.
అని లేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాపునాడు ఏర్పా కాపు కుల సంఘానికి సంబంధించి వాళ్ళకంటూ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఎన్నో విధంగా సహాయ సహకారాలు అందజేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, అలాగే ఆర్థిక సహాయాన్ని అందజేసి రుణాలు ఇప్పించేసి వాళ్ళ మనుగడ కోసం అహర్నిశలు కృషి చేసిన మాట వాస్తవం. ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీ సంఘం ద్వారా ఎంతమందికి లబ్ధి చేకూర్చారు, ఎంతమందికి రుణాలు ఇప్పించారు, ఏమేం చేశారు అని చెప్పి చెప్పండి. దానికోసం మీరు ఇప్పటివరకు ఎందుకు పోరాడలేదు? భయమా, స్వార్థమా, ఏంటి? ఇది కూడా ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు కనపడుతుంది ఏంటంటే మీరు స్వార్థ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని మీ మీరు శాసనసభ్యులు కావడం కోసమే ఇన్ని విధాలా చెడగొట్టడానికి ప్రయత్నం చేశారని, జనసేన అధినేత మీద లేనిపోయిన ఆరోపణలు చేశారని అర్థమైపోతూ ఉంది. ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు, విఘ్నులు, వివేకవంతులు. వాళ్ళు రేపు పొద్దున ఓటనే ఆయుధంతో వాళ్ళు తీర్పు ఇవ్వబోతున్నారు. మీరు కూడా చూడండి, ఇప్పుడు ఆ పార్టీకి వెళ్ళారు కదా, మీ వల్ల పార్టీ గెలిచిద్దేమో చూద్దాం,
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సీట్ ఇవ్వడం గట్రా జరిగిందా ఆయనకి?
చూడాలి.
చూడాలి.
ఇప్పుడు అప్పుడే ఏమవుతుంది, చాలామందికి ఆయన ఏం చేశాడో చూస్తున్నారు కదా, ఏ విధంగా పంగనామాలు పెట్టాడో అర్థమైపోయింది కదా.
మరి ఈయనకి ఏ సీట్ ఇస్తారో చూడాలి.
చూద్దాం మరి వీళ్ళకి ఏ విధమైనటువంటి స్థానాలు ఇస్తారో, ఏం చేస్తారో చూడాలి.
Yeah sir, thank you sir.